సర్వే అని ఒక సర్వే వచ్చిందండి. ఈ సర్వే ఇక్కడ మనం చేయించుకున్నది కాదు, జగన్ రెడ్డి గారి లాగా 4.5 కోట్లు 8 కోట్లు ఇచ్చి చేయించుకున్న సర్వే కాదు. ఎక్కడో ఢిల్లీలో చేశారు. ఢిల్లీ వాళ్ళు సర్వే చేస్తే అక్కడి నుంచి అంత కూలంకషంగా అన్ని నియోజకవర్గాలకి వారి వారి బృందాలతో వాళ్ళు సర్వే చేస్తే వారి సర్వేలో తేలింది ఏంటబ్బా అంటే తెలుగుదేశం పార్టీకి 17 ఎంపీ సీట్లు గెలిచేస్తున్నారు, కేవలం జగన్మోహన్ రెడ్డి 8 ఎంపీ సీట్లకే పడిపోయాడు అంటున్నారట. గతంలో జగన్మోహన్ రెడ్డికి ఎన్ని సీట్లు వచ్చాయి? 22 ఎంపీ సీట్లు వచ్చాయి. chandrababu naidu గారికి 3 వచ్చాయి, మా పార్టీకి 3 వచ్చాయి గతంలో. ఎందుకంటే మేము ఎవరూ ఇప్పుడు జగన్ వదిలేసి వచ్చిన మేము ఎవరూ అప్పుడు ఆ పార్టీలో లేము, టీడీపీలో. అందుకని కేవలం 3 సీట్లు వచ్చాయి. కానీ ఇప్పుడు ఆ 3 17 అయిపోయిందటండి. 3 17 అయిందంటే ఎన్ని సీట్లు పెరిగాయి? 14 సీట్లు పెరిగిపోయి, 14 ఒకే టైంలో. ఇక్కడ 22 కాస్త 8 అయిపోయింది. అంటే ఎన్ని సీట్లు తగ్గిపోయాయి? 14 సీట్లు తగ్గిపోయాయి. వైసీపీలో ఉన్న 14 సీట్లు వచ్చి ఇటే బ్యాడ్ అయ్యేటండి సీ వాటర్ సర్వేలో. అయితే నాకు ఎందుకో ఇది నమ్మశక్యంగా అనిపించలేదండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి 8 ఎంపీ సీట్లు ఎక్కడ నెగ్గుతాడండి? 8 ఎంపీ సీట్లు నెగ్గుతాడా? ఇంకా జనసేన 8 నెగ్గుతుందానండి, ఒప్పుకుంటాను నేను. ఖచ్చితంగా జనసేన పార్టీ 8 సీట్లు నెగ్గుతుంది, 17 టీడీపీ నెగ్గుతుంది, 8 జనసేన నెగ్గుతుందానండి, ఒప్పుకుంటాను. అంతేగాని ఇతనికి అసలు ఓటింగ్ ఎక్కడ ఉందండి బాబా? ఎవడేస్తాడు ఓటు? ఒకసారి అది కూడా మనం మాట్లాడుకుందాం. ఏమంటే అందరు కూడా ఏంది అలా సీ వాటర్ సర్వే అట తుక్కు రేగొట్టేసింది. Mood of the nation, India most definite mood tracker అటండి. ఈ ఇంగ్లీష్ వాళ్ళకి మనం తక్కువ వెళ్తే ఎంత తక్కువ వెళ్తే అంత మంచిది. ఏ Praveen, India Today mood of the nation సర్వేలో కూడా bye bye Jagan, hello AP, bye bye YCP అంటున్నారట. అయినా ఇతను గెలుస్తాడని ఇంకా అసలు ఆ 1% అన్నా ఎలా అనిపిస్తుందండి? ఎప్పటికెప్పుడు జరిగితే 17 ఎంపీ సీట్లు, వైసీపీకి 8. అయితే అది వైసీపీ కాదు, అది జనసేన. ఇతనికి 41% ఓటు ఎక్కడుందండి? ఇంకా 40 కోట్లు ఇక్కడ 40%తో టీడీపీ నెగ్గేస్తుంది. టీడీపీ జేఎస్పీ కూటమి అని అనుకున్నారా? లేకపోతే జేఎస్పీ వాళ్ళు ఈ విషయంలో జేఎస్పీకి సంబంధించి సర్వే చేయలేదా? ఎందుకంటే టీడీపీ జేఎస్పీ కలిపితే 60 నుంచి 70% ఓట్లు వచ్చేస్తాయి. డౌట్ లేదండి. మేము చెప్తున్నాం, గ్రౌండ్లో ఉన్న వాళ్ళం, మేము చూసిన వాళ్ళం. ఇంతకుముందు 175 నియోజకవర్గాలు తిరిగిన వాళ్ళం. జగన్ రెడ్డికి చాలా ప్రాంతాల్లో డిపాజిట్లు రావు, ఇది గ్యారంటీ. ఎలా చెప్తున్నారు రాజేష్ అని అడగొచ్చు మీరు. అదే నా దగ్గర కొన్ని లెక్కలు ఉంటాయి కదా, జగన్ గెలిచే అవకాశం ఉందా అంటే ఆన్సర్ లేదు, లేదు.
ఓకే అండి, 2019లో ఒకసారి మీరు చూడండి, మా జగ్గుబాయికి 50% ఓట్లు వచ్చాయండి. జగ్గుబాయికి ఎన్ని? 50% వచ్చాయి. టీడీపీ జేఎస్పీ కలిపితే 50%. ఇప్పుడు జగ్గుబాయికి వచ్చిన 50% ఎవరైతే ఓట్లు? ఎవరంటే కాంగ్రెస్ ఓటింగ్. కాంగ్రెస్ ఓటింగ్ అంటే ఇది అప్పట్లో కాంగ్రెస్ పార్టీ మరి 100 సంవత్సరాల నుంచి ఉంది కదా. కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు ఉన్నారు కదా, వాళ్ళు వేశారు. తర్వాత దళితులు వేశారు, దళితులు బాగా వేశారు ఓటు. ఎందుకంటే మేనమామలు అన్నాడు కదా, మనోడి చేతిలో అధికారం వచ్చా గుణపం దింపేదాకా మాకు అర్థం అవ్వలేదు మా వాడు ఎలా చేస్తాడనే విషయం. సో దళితులు వేశారు. ముస్లింలు కూడా ఓటేశారు. ఎందుకు వేశారంటే ఇతను వైఎస్ఆర్ కాంగ్రెస్ అని పెట్టాడు కదా, ముస్లింలకి బీజేపీకి సిద్ధాంత పరంగా కొన్ని విరోధాలు ఉన్నాయి, ముస్లింలకు కానీ క్రైస్తవులకు కానీ. సో ఈ కారణంగా ఈ రెండు వర్గాలు కూడా జగన్ రెడ్డికి ఓటేసాయి. ఎందుకంటే బీజేపీకి వ్యతిరేకంగా ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకే ఓటేస్తారు వాళ్ళు. కాబట్టి ఆ కారణంగా బీజేపీ మీద వ్యతిరేకతతో అప్పుడు తెలుగుదేశం పార్టీ బీజేపీ పొత్తులో ఉంది కాబట్టి జగన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నాడు కాబట్టి మనోడు ఎప్పటికీ బీజేపీతో కలడనే ఉద్దేశంతో ఈ రెండు వర్గాలు డైరెక్ట్గా ఓటేసి. ఇక గొడ్డలపోటు కోడికత్తి డ్రామా, ఈ సెంటిమెంట్ డ్రామా చూసిన చాలామంది కొట్టారు మనోడికి. ఏమండి, దీంతోపాటు రాజధాని అక్కడే ఉంటుందని చెప్పాడండి, మీకు గుర్తుందో లేదో. రాజధాని అక్కడే ఉంటుందంటే రాజధాని ప్రాంత వాసులందరూ ఓటేశారు. నేను వచ్చినండి మెగా డిఎస్సి తీస్తానన్నాడు. ఆ డిఎస్సి ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో దాదాపు 6 లక్షల కుటుంబాలు మనోడికి వేసే ఓట్లు. ఏమండి, అవి కూడా రాయాలి, ఇక్కడ రాయాలి కదా. కృష్ణా గుంటూరు జిల్లాల్లో మనోడికి ఒక్కొక్క సీటే పోయింది, ఉన్న అన్ని సీట్లు కూడా గెలిపించారండి కృష్ణా గుంటూరులో. ఇక డిఎస్సి ఉద్యోగార్థులు 6 లక్షల కుటుంబాలు ఇవి. ఏమండి, దీంతోపాటు గవర్నమెంట్ ఉద్యోగులు వాళ్ళకి పిఆర్సీ పెంచేస్తాను తొక్క తోటకూర అన్నాడు కదా, అయ్యి ఒక 6 లక్షల కుటుంబాలు. ఇంకేం చెప్పాడండి మనోడు? మద్యపాన నిషేధం. మద్యపాన నిషేధం అంటే ఆడవాళ్ళందరూ ఇలాగే ఈ కారణాలతో వేశారు మనోడికి అప్పుడు. ఇప్పుడు కోడికత్తి ఒక డ్రామా అని తెలిసిపోయింది. సో ఆ డ్రామాని నమ్మినేసిన వాళ్ళు మనోడికి ఇప్పుడు వేయరు. గొడ్డలపోటు అది chandrababu naidu గారు నరికేశాడు అని చెప్పడం ద్వారా ఎవరు ఎవరన్నా కాదన్నా రాయలసీమ జిల్లాల్లో మాత్రం పౌరుషం చూపించారు వాళ్ళు. మా జిల్లాలకు సంబంధించిన ఒక నాయకుడిని వివేకానంద రెడ్డి గారిని chandrababu naidu చంపించేశాడా, అయితే chandrababu నాయుడికి మనం ఓటేయకూడదని రాయలసీమ జిల్లాలన్నీ కూడా మనోడు గుద్దాయి. ఇప్పుడు ఆ గొడ్డలపోటు chandrababu గారిది కాదు, మన వైఎస్ఆర్ ఫ్యామిలీదే అని తెలిసింది. సో ఇప్పుడు ఆ రాయలసీమ ఓట్లన్నీ బొక్కబడ్డట్టే. అయ్యా, మనోడు ఏ రోజైతే గెలిచిన తర్వాత నేను బీజేపీకి వ్యతిరేకం అంటూ వచ్చి బీజేపీతో అక్రమ సంబంధం, రాష్ట్ర సంబంధం కొనసాగించాడో, బీజేపీకి ఒక కీప్లాగా వైసీపీ పనిచేయటం మొదలెట్టిందో, ఆ రోజు నుంచి సిగ్గున్న ముస్లింలు, క్రిస్టియన్లు, దళితులు జగన్ రెడ్డిని చీకొట్టడం జరిగింది. ఇక దళితులు 9,298 మంది మీద దాడులు, హత్యలు, అత్యాచారాలు, శిరోమండనాలు, పథకాలు రద్దు చేయడాలు, ఈ 33,000 కోట్ల ఈ ఏదైతే సప్లై నిధులు తరలింపు, ఇవన్నీ చూశాక సిగ్గున్న దళితులు దాదాపుగా 90% జగన్ రెడ్డి నుంచి టీడీపీ జేఎస్పీ కూటమికి వచ్చేసారు. అయ్యా, ఏ కాంగ్రెస్ ఓటింగ్ వీళ్ళందరూ కాకుండా కాంగ్రెస్ ఓటింగ్ ఒకవేళ కాంగ్రెస్ అభిమానుల రెడ్లలోనో కాపుల్లోనో కమ్మల్లోనో ఆ పూర్వకాలం కాంగ్రెస్ ఓటింగ్ ఉంటుంది కదా, అదొక 5% ఉందో 10% ఉందో ఒకవేళ ఏమైనా ఉంటే ఇప్పుడు షర్మిలమ్మ వచ్చింది, షర్మిలంతో పోద్ది. అసలు ఇతనికి 40% ఓట్లు ఎక్కడియి? అసలు ఓటు వేయడానికి ఎవడున్నాడు అసలు జగన్ ఓటు వేయడానికి? మీటింగ్ దొంగోట్లు, యా దొంగోట్లు ఉన్నాయండి. ఒకవేళ ఏమైనా పడితే దొంగోట్లు పడవచ్చు అంతే తప్ప ఇక అసలు అతనికి ఓటు పడే అవకాశమే లేదు. ఇప్పుడు మీటింగుల కంటే డబ్బులు ఇచ్చి జనాన్ని తీసుకెళ్ళగలడండి, లేదా బెదిరించి వాలంటీర్లతో వాళ్ళతో వీళ్ళతో బెదిరించి తీసుకెళ్ళగలడు. ఓటు ఎలాగేయించగలడు? లోపలికి వెళ్ళాడు ఏ స్విచ్ నొక్కుతున్నాడు ఎవడికి తెలుసు? ఏమీ లేదనుకున్న టైంలోనే కేవలం 23%, 23 సీట్లే టీడీపీకి, ఒక్క సీటే జనసేనకి అనుకున్నప్పుడే ఇద్దరిది కలిపితే 50% ఓటింగ్ అది. ఏమండి, ఆయా ప్రాంతాల్లో జనసేన పార్టీ ఓట్లు చేల్చడం వల్ల మనోడు నక్కతోక దొక్కినట్టు గెలిచాడు ఆ సీట్లు. అప్పుడే 50% ఓట్లు ఉన్నాయి మా దగ్గర. ఇప్పుడు ఈ వర్గాల నుంచి అందరూ జగన్ చీకొట్టి నాలాంటి వాళ్ళు కొన్ని లక్షల మంది, దగ్గర దగ్గర కోట్ల మంది కానీ కూడా అనొచ్చు, తప్పలేదు. ఈ ఉద్యోగార్థులు కానీ నిరుద్యోగులు కానీ ఏమన్నా రండి, ఎవరెవరో చూపిస్తాను రండి. ఏమంటే ఇక నిరుద్యోగులంతా మనోడిని వదిలేశారు, చీ కొడుతున్నారు. దాని తర్వాత కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు వదిలేశారు, చిచ్చి అంటున్నారు. వ్యాపారులు, ఈ అమ్మ వ్యాపారం లేకుండా పోయిందిరా బాబు, టూ వీలర్లు అమ్ముడు అవ్వట్లేదట, టూ వీలర్ ఎవడ కొనట్లేదంట, ఎవరిదే డబ్బులు లేవు. మనోడు ఎప్పుడో 15,000 ఇస్తాడు రోజుకు 30 రూపాయలు చెప్పిన, ఆ 30 రూపాయలతో ఏదో పాపం తిని బతుకుతున్నారు అంతే. లేకపోతే పక్క రాష్ట్రాలు పోయి అక్కడ కొనుక్కుంటున్నారు. వ్యాపారాలు మొత్తం నాశనం అయిపోయి రాష్ట్రంలో. అయ్యా ఉద్యోగస్తులు తెలుసు కదా, ఎప్పుడు అవకాశం వస్తుందా గుణపం దింపేద్దామని చూస్తున్నారు వాళ్ళు ఉద్యోగస్తులు అందరూని. ఏ పార్టీలు అలాగే మనోడిని దగ్గర చేరనివ్వ, ఏ పార్టీలు చేరనివ్వండి. అతను ఏ పార్టీలో చేర్చుకోలేకే కాంగ్రెస్ పార్టీ కూడా జైల్లో దోసెత్తే అతనికి అతను సొంత పార్టీ పెట్టుకుని ఏదో మొత్తానికి మాయలో మరాఠీలో అబద్ధాలు చెప్పేది ఒకసారి అయితే నెగ్గగలిగాడు. అన్నిటికీ మించండి సొంత కుటుంబం. అతని కుటుంబంలో ఎన్ని ఓట్లు ఉన్నాయండి జగన్ రెడ్డి కుటుంబంలో? అది కూడా లెక్కేదో ఉండు పని అయిపోతుంది. మొత్తం కుటుంబంలో జగన్ ఒకటే, భారతమ్మ 2, Vijayamma 3, Sharmila 4, Anil గారు 5. ఏమంటే ఇంకెవరున్నారండి? వీళ్ళిద్దరు పిల్లలు ఎలాగ రాలేదు, వీళ్ళు అక్కడెక్కడో ఉన్నారు, వీళ్ళు ఓటు వేయడానికి ఎలాగ రారు. సునీతమ్మ, సునీతమ్మ భర్త రాజశేఖర రెడ్డి గారు. ఏమండి ఇదే కదా కుటుంబం, ఇంకెవరన్నా ఉన్నారండి కుటుంబంలో? ఇంకెవరు లేరు కదా, వీళ్ళ సొంతోళ్ళు. ఇప్పుడు జగన్ రెడ్డి వైసీపీకి పడే ఓట్లు ఎన్ని? ఈ జగన్ రెడ్డి వైసీపీకి ఓటేస్తాడండి, వైసీపీ గ్యారంటీ, డౌట్ లేదు. భారతమ్మ కూడా వైసీపీ అండి, డౌట్ లేదు. విజయమ్మ కాంగ్రెస్ అండి, షర్మిల కాంగ్రెస్ అండి, బ్రదర్ అనిల్ గారు కూడా కాంగ్రెస్ అండి. సునీతమ్మ నాకు తెలిసి మా పార్టీ ఆవిడికి చాలా సపోర్ట్, అండ నిలబడింది. నాకు తెలిసి టీడీపీకి ఓటేస్తుంది అనుకుంటున్నానండి. రాజశేఖర రెడ్డి గారు కూడా ఆల్మోస్ట్ టీడీపీకే ఓటేస్తారండి. అయ్యా ఈ కుటుంబంలో 1, 2, 3 కాంగ్రెస్ ఓట్లు, 2 తెలుగుదేశం ఓట్లు, 2 వైసీపీ ఓట్లు. అంటే సొంత కుటుంబంలోనూ ఓట్లు పడతలేదు. ఏదో సినిమాలో కోట శ్రీనివాసరావు పోటీ చేస్తాడు, పోటీ చేస్తే అతనికి 2 ఓట్లు వస్తాయి, మొత్తం అవతలేమో గెలిచేస్తాడు. వీడు మంచి సింధులు తొక్కుంటూ వచ్చేస్తాడు ఇంటికి. రే మన ఇంట్లో ఎంతమంది రా అని అడుగుతాడు కొడుకుని. అంటే ఎంతమంది ఏంటన్నా 3 ముగ్గురు, నువ్వు నేను అమ్మ అంటాడు. మరి మన ముగ్గురు ఉన్నప్పుడు నాకు 2 ఓట్లు ఎలా పడ్డారా అంటే, అయితే నా పెళ్ళం కానీ నా కొడుకు కానీ ఓటే లేదు నాకు అంటాడు. పెద్ద గొడవ పెట్టేస్తాడు. సేమ్ అన్న పరిస్థితి అలాగుంది కదండి. ఎలా గెలుస్తాడండి బాబు అసలు? అతనైతే పాపం ఇంకేం చేయాలి తెలియక జనాలు డబ్బులు ఇచ్చేస్తున్నాను, ఇళ్ళ పట్టాలు ఇచ్చేస్తున్నాను, సినిమా తీయించుకుని నేను చాలా మంచి సినిమా చూసి నాకు ఓటేసేయండి అను, తోలు బొమ్మలాట చూసి నాకు ఓటేసేయండి అను, ఈ ఏది పడితే అది చేస్తున్నాడు. వందల వేల అబద్ధాలు ప్రచారం చేస్తున్నాడు. కానీ అతను ప్రచారం చేసే అబద్ధాలు నమ్మి ఎర్రిపప్పులు ఎంతమంది ఉన్నారు మన రాష్ట్రంలో? సినిమా చూసి ఓటేసేవాడు, సినిమా చూసి ఏడు చేసేవాడు, సినిమా చూసి బయటకు వచ్చి హీరోలా ఫీల్ అయిపోయి ఎవడున్నాడు? సొంత కుటుంబంలోనే ఎంతమంది అండి వీళ్ళు? 1, 2, 3, 4, 5, 6, 7 ఉంటే 5 ఓట్లు పక్క పడిపోతున్నాయి సొంత కుటుంబంలో. ఓ ఇంతకన్నా దౌర్భాగ్యం ఇంకెక్కడైనా ఉందా? మరి చెప్పడానికి సిగ్గేస్తున్నారు బాబు నాకు. ఏడు మీరు వచ్చేసి బాబు జగనన్న తోపు దమ్ముంటే ఆపంటారు ఏంటిరా? ఇప్పుడు కుటుంబం అవ్వ నేను పోటీ చేసి నా కుటుంబం ఓట్లన్నీ నాకు పడతారా బాబు?
కనీసం కుటుంబంలో ఓట్లు వేయించుకోలేకపోతున్నాడు. ఇతను ఈ రాష్ట్రానికి ఎలా ముఖ్యమంత్రి? ఎందుకు వ్యతిరేకిస్తున్నారు వీళ్ళందరూ? కారణాలు లేవా? కారణాలు లేకుండా వ్యతిరేకిస్తున్నారా? విజయమ్మని గెంటేహాడు బయటికి, సొంత తల్లి. షర్మిలమ్మని గెంటేహాడు బయటికి, సొంత చెల్లి. గెంటేసి అక్రమ సంబంధాలు అంటగడుతున్నాడు. తప్పు కదండి. ఆవిడ మొదటి పెళ్లి గురించి, వాళ్ళ బావగారు మొదటి పెళ్లి గురించి ఇవన్నీ కూడా ట్రోలింగ్లు చేయించున్నాడు. తప్పు కదండి. సొంత బాబాయిని చంపినోడిని కన్నుని వెనకేసుకొచ్చాడు. తప్పు కదండి. ఆ చెల్లి, అనయ్య నాన్న చంపేశారు అనయ్య, మీ చిన్నాన్న నాకు సపోర్ట్ చేయన్నా, నాకు సాయం చేయన్నా అని అడిగితే, నోరు నువ్వు మీ ఆయన చంపేశారు, మీ ఇద్దరిని బొక్కలు వేస్తాను అన్నాడు. తప్పు కదండి. అరే ఒరే నీ ఎవడన్నా అడిగేటప్పుడు అడుగుతా అంటారు కదరా, నీ కుటుంబంలో నీకే పడ, నీ పెళ్ళమే నీకు ఓటేది అంటారు కదా మాట వరుసకి. ఇక్కడ అన్న భార్య మాత్రం అన్నకేస్తుంది, కానీ మిగతా ఎవరో వేసే పరిస్థితి లేదు. అన్న ఎలా గెలుతాడండి? నాకు ఎంత ఆలోచించినా అసలు అర్థం కావట్లేదండి. అన్న గెలుతాడంటేనే దారుణంగానే. కానీ భలే ప్రచారం చేసుకుంటారండి వీళ్ళు మాత్రం. ఇంతమంది చీకొడుతుంటేనట ఇంక వీళ్ళందరూ అలాగే చీకొట్టేశారు కాబట్టి సింగిల్గా వస్తుంది సింహం, సింగిల్గా వచ్చి గెలుతుందా? ఒకటి పడుతుంది. కుటుంబంలో 2 ఓట్లు పడుతున్నాయి సింహానికి. కుటుంబంలో ఓట్లు పడకపోతే ఎలా గెలుతుంది సింగిల్ సింహం? ఇప్పుడు ఒక నక్క ఒకసారి వెళ్తుందటండి దారిలో, మంచి ద్రాక్ష చెట్టు కనిపించిందట. కనిపిస్తే బా ద్రాక్ష పళ్ళు చాలా బాగుంటాయి, తింటే స్వీట్గా ఉంటాయి అని ఎగిరిందట, అందలేదు. మళ్ళీ ఎగిరిందట, మళ్ళీ అందలేదు. 4-5 సార్లు ఎగిరింది, మధ్యాహ్నం దాకా ఎగురుతూనే ఉంది, అందలేదు. అందకపోతే అప్పుడు అనుకుందంట, చిచ్చి పొల్లగా ఉంటాయి తొక్కలో ద్రాక్ష పళ్ళు, ఈ ద్రాక్ష పళ్ళు ఎందుకు, ఈ పళ్ళేనయ్యి తొక్కలు మళ్ళీ ఇది వేసి ఆ తొక్కలు కూడా సరిగా అరగవు అనేసి తిట్టుకుంటూ పోయిందంట. సేమ్ అన్న కూడా అంతే, ఇవన్నీ ట్రై చేశాడు, ఎవడు రాపోయేటప్పటికి ఏ నేనే సింగిల్ సింహాన్ని, ఎందుకంటే అందరూ ఎందుకు సింగిల్గా వెళ్తాను నేను, ఎందుకంటే నేను సింగిల్ సింహం. సింగిల్ సింహం ఓట్ల ఎలక్షన్లు ఎలా గెలుతుందన్నా? ఇది రాజ్యాంగం, ప్రజాస్వామ్యం కదా. ప్రజాస్వామ్యంలో ఎవరు మెజారిటీ ఓట్లు వేస్తే వాళ్ళు కదా విన్నింగ్. సింగిల్ సింహం అంటే ఇది అటవీ పాలన అయితే అడవులో అయితే చెల్లుతుంది, అది మృగాలకి జంతువులకి చెందుతుంది. ఎందుకంటే బలం ఉంటే ఎవడు బలం ఉంటే ఆడే కొడేస్తాడు. సింగిల్గా ఉన్నా సరే ఆ సింహం బలంగా ఉంటుంది కాబట్టి మేము కొడేస్తాం, కొడి చంపేస్తాం అంటానికి. ఇక్కడ దొబ్బదు కదా, బొక్కలు వేసేస్తారు కదా, బొక్కలేసి భోగు పని చేస్తారు. ఇక్కడ నీ సింహాన్ని సింహంలాగా ఆడి మీద దాడి చేస్తాను, ఈడి మీద దాడి చేస్తానంటే కాళ్ళు చేతులు వెనక్కి తిప్పేసి బొక్కలో దోసేస్తారు ఇక్కడ ఎవరినన్నా. అలాగంటే మా అన్న అలాగే చేయడండి, మా అన్న ఏం చేసినా అన్న చేతికి మట్టు అంటది. కాబట్టి అన్నని ఎవరో తొందరగా చేయలేరు. కానీ సీ ఓటర్ సర్వే మాత్రం మంచి టైంలో వచ్చిందండి. దేశం మొత్తం చెప్తుంది జగన్ రెడ్డి ఓడిపోతున్నాడని, అయినా కూడా నేను ఓడిపోతలేదని సినిమా తీయించుకుంటున్నాడు. అన్న జగన్ అన్న నువ్వు పని చేయి, ఏం చేస్తావంటే ఈసారి మళ్ళీ ఇంకో సినిమా తీ, వ్యూహం 3 అనో యాత్ర 3 అనో పెట్టి ఆ సినిమాలో ఒక ఓట్ల ఎలక్షన్ పెట్టి ఆ ఓట్లు వేసే వాళ్ళందరినీ క్యారెక్టర్లు పెట్టి వాళ్ళందరి చేత ఫ్యాన్ గుర్తు గుర్తించేసుకుని సినిమాలో మళ్ళీ సీఎం అయిపో.
సినిమాలు అయిపోయి సినిమాలో ఒక అసెంబ్లీ సెట్ వేసుకుని దానిలో కూర్చో. నువ్వు ఎలాగ బయట సీఎం అవ్వలేవు, నువ్వు బయట అవ్వలేని అన్నీ కూడా లోపల చేసేస్తావు కదా జరిగిపోయినట్టు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయారండి, ఎక్కడో చచ్చిపోయారు, 3 రోజులు అందరూ వెయిట్ చేసాం, చచ్చిపోయారు చచ్చిపోయారు అని అందరూ బాధపడ్డాం. ఎవడనైతే ఏం చేస్తాడండి కొడుకు, పలానా చోట ఐడెంటిఫై అయ్యాడట, పలానా చోట ఈ హెలికాప్టర్ శకలాలు దొరికాయంటే ఏం చేస్తారు? అన్నీ వెళ్ళిపోతారు కదా. అన్నీ వెళ్ళలేదట. అబ్బే ఎందుకు వెళ్ళలేదండి? ఆప్షన్ ఏ ఏం జరుగుంటుందో ముందే తెలుసు. ఆప్షన్ బి ఆ పరిస్థితిలో చూసి గుండెపోటు చచ్చిపోతాడని. ఆప్షన్ సి అక్కడికి వెళ్తే ఇంకేమైనా కారణాలు కూడా లేవు వెళ్ళపోవటానికి. తండ్రి శవం, తండ్రి చచ్చిపోయాడు, 3 రోజుల నుంచి ఎత్తుకుతున్నారు, సడన్గా దొరికింది బాడీ అంటే ఆడికి వెళ్ళపోవడానికి కారణాలు ఏముంటాయండి? అన్నీ వెళ్ళలేదు. కానీ ఆ బయట చేయని ఏవైతే ఉన్నాయో, బయట చేసే తప్పులు ఏమున్నాయో అవి సినిమాలో పెట్టి ఒప్పులు చేసుకుంటాడట. అన్నీ వెళ్ళిపోయి మొత్తం బ్యాటర్ లైట్ వేసుకుని మొత్తం అడవంతా ఎతికేసాడంట ఈ సినిమాలోని. ఎక్కడున్నాడో మా నాన్న ఎక్కడున్నాడని అలా తీశాడు. నమ్మేవాళ్ళు నమ్ముతున్నారు, కానీ అందరు నమ్మరు కదండి. అయ్యా ఎలా గెలుస్తాడు అది ఒక్కరు చెప్పండి చాలు నాకు. ఎవరైనా సరే ఇన్ని ఓట్లు, ఇంత ఓట్లు మొత్తం మనోడి దగ్గర నుంచి బొక్కాడిపోయి బయటకు వచ్చేస్తే already 50% voting on hand TDP జేఎస్పీకి. ఆ ఓటింగ్ ఎక్కడ చెక్కి చెదరదు. 30 రూపాయలు ముష్టివాళ్ళు కాదు వాళ్ళు. 30 రూపాయలు ఇస్తే పార్టీ మారిపోయి అవినీతి పరుని నెగ్గించే రకాలు కానే కాదు. ఇక సింపతి డ్రామాలకు పడే రకాలు అంతకన్నా కాదు. ఎందుకంటే 2019లో మామూలు సింపతి ఏంటండి, 2014లో నాన్నగారు చనిపోయిన సింపతియే వర్కౌట్ అవ్వలేదు ఏపీలో. చాలు చాలు ఊరుకో బాబు, మీ నాన్న చచ్చిపోతే ఎప్పుడు ఏమైంది, యాక్సిడెంట్లు చాలామంది చచ్చిపోతుంటారు, మీ నాన్న చచ్చిపోవడానికి మేము అలా నీకు ముఖ్యమంత్రి చేస్తామని అప్పుడే చేయలేదు ఏపీ ప్రజలు. 2019లో చేయడానికి మాత్రం కోడికత్తి డ్రామా, గొడ్డలి పోటు, డైరెక్ట్ మర్డర్ కేసు అవతల పెట్టేశారు. ఇంట్లోకి వచ్చి నరికేశారు, ముక్క ముక్కలు చేస్తారని చెప్పి వగలాడి ఏడుపులు, ఆ ఏడుపులు ఏడ్చేసి జనాలు నమ్మించేసి అంత చేస్తే సచ్చి సెడి నెగ్గారు. ఈ మళ్ళీ అసలు ఈ బతుక్కి ఇప్పుడు చాలామంది అంటున్నారు, రాజేష్ మళ్ళీ నీకు ఒకవేళ జగన్ గారికి వెళ్తే నీ పరిస్థితి ఏంటి? ఏముంటుందయ్యా, ఏముంటుంది నా బొక్క? ఉన్నదోటి ప్రాణం పోతే అది పోద్ది. ఆ ప్రాణం పోయినంత మాత్రాన రాజేష్ సరిపల్లి అనేవాడిని సమాజం మర్చిపోదు కదా. నేనేమో జగన్ రెడ్డిలాగా అవినీతి చేయలేదు కదా, జగన్ రెడ్డిలాగా మర్డర్ చేసిన వాళ్ళు నేను వెనకేసుకు రాలేదు కదా, జగన్ రెడ్డిలాగా ప్రజాధనాన్ని దోచుకుని నేను ఈ రోజున ప్యాలెస్లు కట్టుకోలేదు కదా. ఏముంటుంది నా బొక్క, ఏముంటుంది? మళ్ళీ వస్తే బాబాయ్ అంటే ఇంకా జగన్ రెడ్డి వచ్చేది అతన్ని రాజకీయంగా వ్యతిరేకించిన వాళ్ళు చంపేయడానికి, వాళ్ళ కేసులు పెట్టేయడానికి, వాళ్ళని అరెస్ట్ చేయించేసి వాళ్ళని హింసించేయడానికి. అందుకారా రాజకీయాల్లోకి వచ్చింది.
అలా భయపడేవాడు అయితే ఒరే ఇంత ఇప్పుడు అతను అధికారంలో లేడా? ఇప్పుడు 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇప్పుడు నన్ను ఏమైనా వదిలేడా? 30 కేసులు, 20 రోజులు జైలు, ఓ రౌడీ షీటు, 2 హత్యా ప్రయత్నాలు. మరి ఇంత తట్టుకుని నిలబడినోడిని ఇప్పుడు తట్టుకుని నిలబడలేనా వచ్చేసరికి? ఏముండదు. మహా అయితే నాకు భయపడి రాజేష్ మహాసేన అని కూడా ఉంటారు రే బాబు, నా జీవితం అంధకారంలో పోయేలా ఉందని భయపడితే నన్ను ఏమన్నా దొంగ దెబ్బతీసి చంపించాలి. అంతేకాని పోనీ ఏమన్నా జగన్ రెడ్డి వచ్చి నాతో డైరెక్ట్గా రింగులో తలపడతాడా? పడ్డ కదా, డబ్బులు ఉంటాయి, ఇంకోటి ఏదన్నా ఉంటుంది. ఆ రాజమండ్రిలో ఆపినట్టు ఒక 200 మందిని పంపించేవాను. అది పిరికితనం, అది ఇది ధైర్యం. ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. ఇప్పుడు వద్దు, నేను తర్వాత చెప్తానండి. అందరూ లైక్ చేశారు కదా, లైక్ చేయకపోతే మన ఛానల్ రెక్కలు వచ్చి పెట్టలా ఎక్కడికెక్కడ ఎగిరిపోతుంది. అర్జెంటుగా అందరూ లైక్ చేయండి. అంటే ఒకసారి మీరు ఆలోచించి చూడండి, వీళ్ళిద్దరూ ఖచ్చితంగా జగన్ రెడ్డి అంటే ఎంతో కొంత అభిమానం చూపిస్తారు. అలాంటి వాళ్ళు కూడా అసహ్యం ఇతనితో పొత్తు పెట్టుకోవటం. అలాంటి వాళ్ళు కూడా చిరాకు పడతారు ఇతని మీద, డైరెక్ట్గా పబ్లిక్గా జగన్ మావోడే అని చెప్పుకోవడానికి, ఎస్ ఆ పార్టీతో మేము పొత్తులో ఉన్నామని చెప్పుకోవడానికి ఇతన్ని అభిమానించే వాళ్ళు కూడా సిగ్గుపడతా ఉంటే ఆయనతోటి ఎవరు పొత్తు పెట్టుకుంటారండి? chandrababu naidu గారు పొత్తు అన్నారనుకోండి, ఇప్పుడు అసలు మీరు ఒకసారి ఆలోచించి చూడండి. పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, chandrababu naidu గారు పొత్తు అడిగారు అనుకోండి, పవన్ కళ్యాణ్ గారిని జగన్మోహన్ రెడ్డి కూడా పొత్తు అడిగాడండి. వీళ్ళిద్దరూ అడిగితే పవన్ కళ్యాణ్ గారు ఎవరికి పొత్తులోకి వెళ్తారు చెప్పండి? మనలో మన మాట చెప్పండి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తితో పొత్తు పెట్టుకోవడానికి అసలు ఎవరు సహకరిస్తాడండి? చచ్చ ఎవడో పెట్టుకోవట్లేదు కాబట్టి నేను సింగిల్గా వస్తున్నాను, వాళ్ళు అందరూ కలిసిపోతున్నారు. అందరూ కలిసిపోతారు, మంచి వాళ్ళు అందరూ. నువ్వు రాష్ట్రాన్ని ముంచేస్తుంటే రా, మరి మిగిలిన వాళ్ళు అందరూ కలిసిపోతే ఏం చేస్తారు? ఎప్పుడన్నా పచ్చని చెట్టు మీదే పక్షులు వాళ్తాయి, అంతేగాని బగబాగా మండే చెట్టు ఉందనుకోండి, వచ్చిన పక్షిని కూడా తగలెట్టేస్తుంది అనుకుంటే ఏ పక్షి వస్తుంది అక్కడికి? రాపోతే ఆ చెట్టు గొప్పదా? chandrababu naidu గారు అంటే పడకపోయినా, chandrababu naidu గారు గతంలో ఈ బీజేపీని వ్యతిరేకించినా, ఇది మన రాష్ట్రం కోసం, మళ్ళీ అది కూడా ఆయన సొంతం కోసం, లేకపోతే ఆయన కేసుల కోసమో, ఆయన మీద ఏమైనా కేసులు పెట్టారనో, ఆయన ఏమైనా అక్రమాస్తులు చేసో కాదు, అక్రమాస్తులు సంపాదించో కాదండి. chandrababu naidu గారు వ్యతిరేకించింది కేవలం మాకు ప్రత్యేక హోదా ఎందుకు ఇవ్వలేదు, మా పోలవరం ఎందుకు కట్టలేదు, మా రాష్ట్రానికి రాజధానికి మీరు ఎందుకు నిధులు ఇవ్వరు, అందుకు ఆయన వ్యతిరేకిస్తా. మరి జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఎందుకు వ్యతిరేకించలేదు? ఆయన అసలు ఆ పార్టీతో పొత్తే లేదు కదా, ఎందుకు ఒక్కసారి కూడా ఎందుకు వ్యతిరేకించలేదు చెప్పండి? మరి ఏదో మాడతారండి, నాకు ఏం అర్థం అవదు. కొన్ని విషయాలు ఆలోచించినప్పుడు అసలు ఎంత ఆలోచించినా అర్థం అవుతండి.